హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా v neck blouse cutting చూపిస్తాను. మోస్ట్లీ v neck blouse కుట్టిన తర్వాత మనకి వి షేప్ వచ్చిన చోట, అంటే నెక్ కింద వి ఉంటుంది కదా, అక్కడ చిరిగిపోతూ ఉంటుంది అనమాట. అలా చిరగకుండా ఉండటానికి మనం v neck blouse కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, అందుకని చెప్పేసి ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉన్నాయి, కోరావ్స్ ఉన్నవి నా వైపుకు ఉన్నాయన్నమాట. ఈ కూర ఉన్నది బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కట్ చేసేసుకోవాలండి. ఎలాగో కట్ చేస్తాం కాబట్టి నేను ఏం చేస్తానంటే 1.25 ఇంచుతో కట్ చేసేసుకుని ఆ 1.25 ఇంచు ఉన్న కూరని నేను నడుము పట్టి కింద వాడుకుంటాను అనమాట. కానీ బ్లౌజ్లో మాత్రం కూర ఉండకూడదు, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ అయితే వేశాను. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఉక్సు పట్టి కాజాపట్టి కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా అయితే మార్జిన్ వేసుకుంటున్నాను. మనకి ఖర్చు కావాలి కదా ఉక్సు పట్టి కాజాపట్టి కోసం, దానికోసం అనమాట. తర్వాత వచ్చేసి ఇలాగ ఎల్ షేప్ స్కేల్ తీసుకుని కింద పట్టీ కోసం ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత వీళ్ళకి హైట్ వచ్చేసి 14.5 అండి. అయితే కింద లైన్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. 14.5 వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం పైన ఒక పావించు, కింద ఎలాగో ఖర్చు ఉంది కదా, పైన మనకి పావించు ఖర్చు తీసేసుకుని ఇలాగ స్ట్రేట్గా మార్జిన్ వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి బాగా ఓవర్ డిప్ కావాలంట. ఇది 41 సైజు బ్లౌజు. ఓవర్ డిప్ కోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుందాం. 10.25 వస్తుంది, ఓకేనా. 10.25కి మార్కింగ్ వేసుకోండి. 41 అంటే 10.25 కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అది అయిపోయింది. వీళ్ళకి ఎక్కువ పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. ఇక్కడ కూడా 10.25కి ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం మనకి 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి ఓవర్ డీప్ కాబట్టి వెనకాల ఎలాగో థ్రెడ్స్ పెట్టమన్నారు, ప్రాబ్లం లేదు. 3 ఇంచుల నుంచి 2.5 ఇంచుల వరకు కింద మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం తీసుకోవచ్చండి. నేనైతే 2.5 తీసుకుంటున్నాను, వీళ్ళు ఓవర్ డిప్ కావాలన్నారని. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి మొత్తానికి 6 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. నెక్ మాత్రం 3 ఇంచులు తీసుకుంటున్నాను, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్గా 6 ఇంచులు ఉండాలి. చూడండి, ఇక్కడ ఫుల్గా 6 ఇంచులు ఉండాలన్నమాట. 6 ఇంచులో ఫుల్ షోల్డర్ 6 ఇంచులు, 6 ఇంచులో 3 ఇంచులు నెక్ కింద వదిలేశాను. తర్వాత వచ్చేసి 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుంటున్నానండి. 6.7 అనేది చంకడౌన్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 6.5 తీసుకుంటాను, తర్వాత సరిగ్గా సెట్ కాకపోతే అడ్జస్ట్మెంట్ అనేది చేయొచ్చు. పైన 6 ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా 6 ఇంచులు తీసుకుంటే ఇలాగ స్ట్రేట్గా లైన్ రావడానికి మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ 1.5 ఇంచు, ఖచ్చితంగా 1.5 ఇంచు ఉండాలి. అయితే మనకు 6.5 వచ్చింది కదా, 6.5లో సగం ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఇలాగా ఇలా ఒక మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ స్కేల్ తీసుకుని ఎక్కడైతే మనకి మార్కింగ్ అనేది టచ్ అవుతుందో అక్కడ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా తీసుకుంటే మీకు బ్యాక్ పార్ట్ దగ్గర ముడతలు అనేవి రావు.
ఇక్కడ ఇలా నీట్గా షేప్ అనేది కర్వ్ స్కేల్ తోటి సరిగ్గా రాకపోతే హ్యాండ్ తోటి తీసుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు గీత పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలాగా నీట్గా మార్కింగ్ కింద కింద చూసుకోవాలన్నమాట. నాకైతే 9 ఇంచులు వచ్చింది. యాక్చువల్గా 9 మీద ఒక 2 గీతలు అలా రావాలి, రాలేదు. అందుకు నేను 2 గీతలు కిందకి డౌన్ చేస్తాను అనమాట. అర్థమైంది కదా? మనకి ఎప్పుడు కూడా చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితేనే బ్లౌజ్ అనేది ముందుకు వెళ్ళాలండి, లేకపోతే ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. అయితే నేను 6.5 ఇచ్చాను కదా, 6.5 కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. లూజ్ రాదనమాట, చంక కింద లూజ్ రాకుండా ఉంటుంది. సో కరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకోండి 10.25 వచ్చిందా లేదా అని. మనం 10.25 వచ్చినట్టు కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోవాలి. 6 మీద 7 గీతలు అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదండి. చంకడౌన్ అనేది 6, 6.5 అనేది మ్యాక్సిమం అనమాట. ఇంకా 6.5 ఒక 2 గీతలు ఎక్కువ, అంతకంటే మించి ఎక్కువ ఉండదు. సో మనం ముందు ఎలాగైతే కరువు తీసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి కొంచెం ఇలాగ ఇబ్బందిగానే ఉంటుంది. సో ఇప్పుడు నాకు మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజ్ వచ్చేసి 37, అంటే మనకి 9 మీద 3 గీతలు అనుకోండి, 9.25. దీంట్లో దీనికి 1 ఇంచు కప్పితే 10.25, అంటే వీళ్ళకి నడుము లూజు చెస్ట్ లూజ్ సేమ్ అనమాట. సగానికి మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఇది వీళ్ళకి 14.5 వచ్చింది కదా, 1 ఇంచు మనకి ఖర్చులకి యాడ్ చేసాం కాబట్టి 15 ఇంచులు కాబట్టి 4.5 తీసుకుంటే హైట్ సరిపోతుంది. డాట్ హైట్ వి షేప్ కోసం ఇలాగ క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. చాలామంది ఇలాగే కట్ చేస్తారండి. కట్ చేస్తే వి షేప్ దగ్గర మీకు కట్ అయిపోతుంది అనమాట, చిరిగిపోయినట్టు వస్తుంది. అలా కాకుండా నేను చెప్తాను చూడండి. మామూలుగా ఎలాగైతే డబ్బా షేప్ ఇచ్చేస్తామో అలాగ ఇచ్చేసుకుని మీరు ఏం చేయాలంటే పైనుంచి 2.5 ఇంచుల వరకు స్ట్రేట్గానే వచ్చేసేయండి. ఇలాగా స్ట్రేట్గా వచ్చేసి ఇలాగ షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేస్తే మీకు వి షేప్ అనేది బాగా పర్ఫెక్ట్ కరెక్ట్గా వస్తుంది. ఎక్కడా కూడా మీకు చిరిగిపోదు. అలా షేప్ రావాలి, కొద్దిగా షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మీకు వి షేప్ అనేది వచ్చినా కూడా వి దగ్గర కట్ అయిపోతుంది, చిరిగిపోయినట్టు అయిపోతుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలాగా కట్ చేసుకుని ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగ వచ్చేసి కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అనమాట. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. సో సేమ్ ఇది ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో ఒరిజినల్ క్లాత్ మీద కూడా పెట్టుకుని అలాగే కట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.